చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశముగా Do not despise God's correction. ఏంటండి? Do not despise God's correction అంటే యెహోవా గద్దింపును లేదా యెహోవా శిక్షను తృణీకరింపవద్దు. ఏంటండి? యెహోవా గద్దింపును లేదా ఆయన శిక్షను తృణీకరింపవద్దు అనేటువంటి వాక్యాంశాన్ని ఈరోజు నేను తీసుకుంటున్నాను. ముందుగా సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండు మరియు పన్నెండు వచనాలు మనం చదువుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము లెవెన్ అండ్ ట్వెల్వ్ అండి. నా కుమారుడా,
నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసకవద్దు.
యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు.
తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించిన రీతిగా యెహోవా తాను ప్రేమించు
తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
గద్దించు.
My son, do not despise the chastening of the Lord, nor detest his correction. For whom the Lord loves, he corrects, just as a father the son in whom he delights. ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో క్లియర్గా ఉందండి. ఏమనంటే, ఒక తండ్రి తన తనకిష్టమైన కుమారుణ్ణి గద్దించు రీతిగా మన పరలోకపు తండ్రి ఒక్కోసారి మనల్ని గద్దిస్తూ ఉంటాడు. మనల్ని కరెక్ట్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడండి. ఆయన గద్దింపును, ఆయన ఆయన యొక్క శిక్షను నీవెన్నడూ తృణీకరించవద్దు, నీవెన్నడూ కూడా విసుకవద్దని చెప్పి ఇక్కడ వాక్యంలో రాయబడింది. ఏమండి, దేవుని గద్దింపును తృణీకరించడము లేదా ఆయన గద్దింపును విసకడం అంటే ఏంటండి అని అంటే, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. మరి ఒక పాస్టర్ గారు ఒక చర్చిలో వాక్యం చెప్తున్నారు. చెప్తూ ఉంటే ఒక మూల ఒక అమ్మాయి కూర్చుని ఆ రోజు ఆరాధనకు వచ్చింది. పాస్టర్ గారు పాటలు పాడుతున్నంతసేపు, ఆరాధన చేస్తున్నంతసేపు, వాక్యం చెబుతున్నంతసేపు కూడా ఆ అమ్మాయి ఏం చేస్తుంది అని అంటే ఫోన్ చూసుకుంటుంది. ఫోన్ చూసుకుంటా, చాటింగ్ చేసుకుంటా, నవ్వుకుంటా కూర్చుందనమాట. ఇవన్నీ పాస్టర్ గారు గమనిస్తున్నారు.
గమనిస్తున్నారు, మొత్తానికి ఆరాధన అయిపోయింది, ఆరాధన పూర్తయిపోయింది. ఆరాధన అంతా అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని పిలిచి ఆ అమ్మాయిని గద్దించారు. ఏమనంటే, అమ్మాయి, నీ యొక్క ప్రవర్తన సరైంది కాదు, నువ్వు మందిరములో ఆ రీతిగా నువ్వు ప్రవర్తించకూడదు, నువ్వు దేవుణ్ణి ఆరాధించడానికి ప్రార్థించడానికి వచ్చి ఫోన్ చూసుకుంటావేంటి, అది సరైంది కాదమ్మా, అది తప్పు, ఇంకెప్పుడు అది రిపీట్ చేయొద్దని చెప్పి ఆ పాస్టర్ గారు గద్దించారండి. గద్దిస్తే ఆ అమ్మాయికి కోపం వచ్చింది. కోపం వచ్చి ఆ తర్వాత వారం మందిరానికి రావడం మానేసింది. పాస్టర్ గారు ఫోన్ చేశారు, ఏమైందమ్మా అంటే ఏదో కారణం చెప్పింది, మొత్తానికి రాలేదు. ఓకే. ఆ తర్వాత వారం మరలా మానేసింది. మరలా మానేస్తే మరలా పాస్టర్ గారు ఫోన్ చేశారు, కానీ ఆ తర్వాత కూడా ఏదో కారణం చెప్పింది. అలా కొంతకాలం అయ్యేటప్పటికీ మొత్తానికి ఆ అమ్మాయి మందిరానికి రావడం మానేసిందండి. దేవుని దగ్గరికి రావడం మానేసింది, దేవుణ్ణి ప్రార్థన చేయడం మానేసింది. ఆ తర్వాత ఏమైందనంటే, తర్వాత తెలిసిందా పాస్టర్ గారికి ఏమనంటే, ఆ అమ్మాయి ఎవరితోనో వెళ్ళిపోయిందని చెప్పి. ఏమండి, ఇదేమీ ఒక ఉపమానం కాదండి, ఇది వాస్తవంగా జరిగినటువంటి వాస్తవంగా జరిగినటువంటి ఒక సంఘటన నేను చెప్పింది, ఉపమానం కాదు. నిజంగా కూడా అమ్మాయి దేవుని యొక్క ఒక దైవ సేవకుని యొక్క గద్దింపును సరైన విధంగా తీసుకోలేదు, దేవుని స్థానానికి దేవుని మందిరానికి విలువ ఇవ్వలేదు. ఆ ఆ యొక్క గద్దింపును ఆ యొక్క గద్దింపుకు లోబడకుండా ఆ గద్దింపును తృణీకరించింది. మంచి భవిష్యత్తు, మంచి బంగారమైన భవిష్యత్తుని పాడు చేసుకుని మరి ఈరోజు ఇబ్బందులు పడుతూ ఉందండి. నిజంగా ఈ రోజుల్లో చాలామంది ఈ అమ్మాయిలాగే ప్రవర్తిస్తున్నారండి. మరి దేవుడు ఆయన వాక్యం ద్వారా గద్దిస్తున్నప్పటికీ, లేదా ఆయన యొక్క సేవకుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పటికీ, గద్దిస్తున్నప్పటికీ కూడా ఆ గద్దింపును తృణీకరిస్తున్నారు తప్ప ఆ గద్దింపుకు లోబడట్లేదు. లోబడకపోతే ఏమవుతుందండి? దేవుని గద్దింపుకు లోబడకపోతే దేవునికి ఏదైనా నష్టమా చెప్పండి? నష్టం కాదు. దేవుని సేవకుడికి ఏదైనా నష్టమా? కాదు. ఎవరికండి నష్టం? ఏ వ్యక్తి అయితే దేవుని గద్దింపును తృణీకరిస్తున్నాడో, ఆయన గద్దింపులను బట్టి విసిగిపోతున్నాడో ఆ వ్యక్తికే నష్టం. నాకు విషయం చెప్పండి, అసలు ఒక వ్యక్తి ప్రతి వారం దేవుని మందిరానికి ఎందుకు రావాలి చెప్పండి? చెప్తారు ఎవరన్నా? ఎవరన్నా చెప్తారండి? ఒక వ్యక్తి దేవుని మందిరానికి ఎవ్రీ వీక్ ఎందుకు రావాలి? ఒకటి, దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి, దేవుణ్ణి ప్రార్థించడానికి, దేవుని వాక్యాన్ని వినడానికి. ఏమండి? ఓకే, దేవుని స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, ప్రార్థించడానికి, దేవుని వాక్యం ధ్యానించడానికి. ఈ నాలుగు ఎందుకండి? ఈ నాలుగు ఎందుకు? ఈ నాలుగు మనం చేసేది ఒకటి దేవుణ్ణి మహిమపరచడానికి, రెండోది మనల్ని మనం కరెక్ట్ చేసుకోవడానికి. హల్లెలూయా.
వాక్యం అనేటువంటి అద్దంలో మనల్ని మనం చూసుకుని మనలో ఉన్నటువంటి ఆ యొక్క పొరపాట్లు, అతిక్రమాలు, పాపాలు, వ్యతిరేకమైనటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో వాక్యం అనే అద్దం ద్వారా వాటిని మనం చూసి సరి చేసుకోవడానికే ఒక వ్యక్తి దేవుని ఆలయానికి రావాలని చెప్పి నేను అంటాను. మీరేమంటారండి? కానీ పరిస్థితుల్లో దానికి భిన్నంగా ఉన్నాయి, దానికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఏ దైవజనుడైతే ఒక వ్యక్తిని గద్దిస్తున్నాడో, ఒక వ్యక్తి తప్పును చూపించి సరిచేసుకో అని చెప్తున్నాడో, అదే దైవ సేవకుణ్ణి వారు ద్వేషిస్తున్నారు. ఆ దైవజనుని ఆ దైవ సేవకుడు కొంచెం తప్పుగా ప్రచారం చేస్తున్నారు. ఆఖరికి ఆ యొక్క సంఘానికి దేవునికి దూరం అయిపోయి భ్రష్టులుగా మారుతున్నారండి. ఇది మరి అనేక చోట్ల మనం చూస్తున్నటువంటి సిచ్యువేషన్ ఈ రకంగా ఉంది. మనం బైబిల్లో ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పదహారు మరియు పదిహేడు వాక్యాలు మనం చదువుకున్నట్లయితే Second Timothians chapter three verse sixteen and seventeen. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పు దిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
దైవ కలిగిన ప్రతి లేఖ ఉద్దేశం ఖండించుటకు, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష ప్రయోజనకరమై
దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, వాక్యం అనేది ఎంతసేపు మనల్ని ఆదరించడానికి, మనల్ని మోటివేట్ చేయడానికి, ఏమండి మనల్ని కంఫర్ట్ చేయడానికి మాత్రమే కాదండి. మనం తప్పు చేసినప్పుడు, మనం పొరపాటు చేసినప్పుడు మనల్ని గద్దించేది దేవుని వాక్యము. అవసరమైతే మనల్ని శిక్షిస్తాడు దేవుడు. ఆయన శిక్షించైనా మనల్ని ఒక శిక్షణలోకి తీసుకురావాలనేది ఆయన యొక్క ప్రణాళిక, ఉద్దేశము. హల్లెలూయా. మరి ఎందరూ ఆయన వాక్యానికి, ఆయన గద్దింపుకు ఈరోజు లోబడుతున్నారు? ఒక వ్యక్తిని దేవుడు ఎందుకని గద్దించాలి, ఎందుకు గద్దిస్తున్నాడు అని అంటే, మొట్టమొదటిది దేవుడు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తాడో, ఎవరినైతే ఆయన అమితంగా ఇష్టపడతారో మొదట ఆ వ్యక్తినే దేవుడు గద్దిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక వాక్యం మనం చదువుకుందామండి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరో వాక్యం మనం చదువుకున్నట్లయితే, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరో వాక్యం అండి.
నా కుమారుడా, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము.
నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము.
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుడు
ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అని
దండించును అని కుమారునితో సంభాషించినట్లు
కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి.
మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి.
ఇక్కడ క్లియర్గా రాయబడిందండి. దేవుడు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తాడో, ఎవరినైతే ఆయన కుమారులుగా కుమార్తెలుగా దేవుడు స్వీకరిస్తాడో వారిని దేవుడు తప్పక గద్దిస్తాడు, అవసరమైతే శిక్షిస్తాడు, గాయపరుస్తాడు, కొడతాడు. ఎందుకనంటే ఆ వ్యక్తిని మార్చడం కోసం, ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన మార్చడం కోసం, ఆ వ్యక్తి జీవితాన్ని బాగు చేయడం కోసం అవసరమైతే ఆయన రెండు దెబ్బలు వేస్తాడట. ఉదాహరణకి మన పిల్లల్లో, మన ఇంట్లో పిల్లలు, చిన్న పిల్లలు తెలియకుండా నిప్పు దగ్గరికి వెళ్తారు, లేదా ఆ నైఫ్ దగ్గరికి వెళ్తారు. సూదిగా ఉండేటువంటి ఆ యొక్క కత్తి దగ్గరకో, నైఫ్ దగ్గరకో, నిప్పు దగ్గరకో, లేదా ఆ యొక్క పవర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తామండి? రెండుసార్లు వెనకలు ఆగుతాం, మూడోసారి ఏం చేస్తాం? రెండు దెబ్బలు వేస్తాం. ఎందుకని? రెండు దెబ్బలు వేస్తే ఆ దెబ్బల భయాన్ని అయినా భయాన్ని బట్టి అయినా మరలా అక్కడికి వెళ్లకుండా ఉంటాడు, ఆ యొక్క ప్రమాదానికి గురవకుండా ఉంటాడని చెప్పి మనం ప్రయత్నం చేస్తాం. మన పరలోకపు తండ్రి కూడా అంతే అంతే ప్రేమతో మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. కాబట్టి ఆయన అవసరమైతే మనల్ని గద్దిస్తాడు, శిక్షిస్తాడు, శిక్షణ ఆ యొక్క శిక్ష ద్వారా మనల్ని శిక్షణలోకి తీసుకొస్తాడు. కానీ ఆ గద్దింపుల్నే మనం మనం తృణీకరిస్తే, ఆ గద్దింపులు బట్టే మనం విసిగిపోతే మన జీవితాలు ఏ రకంగా బాగుపడతాయండి? ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో దేవుని గద్దింపును తృణీకరించడం ద్వారా నాశనం అయిపోయిన వారిలో ఒక ఉదాహరణ లోతు భార్య. ఎందుకంటే ఆనాడు లోతు సొదొమ గొమొర్రా పట్టణం అనేది ఎంతో సుందరంగా పచ్చగా పచ్చని తోటలా ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి ఉంటాడు. లోతు నీతిమంతుడే, కాదనట్లేదు. కానీ లోతు భార్య ఎవరైతే ఉన్నారో ఆమె మరి ఆ యొక్క గద్దింపును తృణీకరించి తృణీకరించిందంట. అక్కడికి సొదొమ గొమొర్రా పట్టణానికి కొంతమంది దేవదూతలు వెళ్తారు. దేవదూతలు వెళ్ళిన తర్వాత అంటే అప్పటికే ఆ యొక్క పట్టణాన్ని నాశనం చేయాలని దేవుడు ఉద్దేశిస్తాడండి. కానీ అబ్రాహాము చేసినటువంటి ప్రార్థనను బట్టి లోతును అతని కుటుంబాన్ని దేవుడు రక్షించాలని చెప్పి దేవుడు ఇష్టపడతాడు. అందుకని చెప్పి ఆ యొక్క దేవదూతల ద్వారా మరి దేవుడు ఆ యొక్క విషయాన్ని లోతుకు తన కుటుంబానికి తెలియజేస్తాడండి. ఎంతలాగా దేవుడు అక్కడ వారిని ప్రేమిస్తాడంటే ఆ దేవదూతలు లోతు లోతు చేయిని పట్టుకుంటారు, లోతు భార్య చేయి పట్టుకుంటారు, లోతు పిల్లల చేయి పట్టుకుని మరీ వెలుపలకు తీసుకొస్తారండి. వాళ్ళు తడవు చేస్తారు, ఆలస్యం చేస్తున్నప్పుడు వారి చేయి పట్టుకుని మరీ ఆ యొక్క పట్టణం నుండి దూరంగా తీసుకొస్తారు. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము సిక్స్టీన్ అండ్ సెవెంటీన్ మనం చదువుకున్నట్లయితే ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహారు పదిహేడు అండి.
అతడు తడవు చేసెను.
అతడు తడవు చేసెను,
అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన
అప్పుడు అతని మీద యెహోవా కనికర పడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకుని వెలుపలికి తీసుకుని వచ్చి
ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఆ ఊరి బయట నుంచిరి.
ఆ ఊరి బయట నుంచి ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోమ్ము, నీ వెనుక చూడకము, ఈ మైదానములో ఎక్కడనో నిలువక నీవు నశించిపోకుండానట్లు ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా.
ఆ దూతలు వారిని వెలుపలికి వెలుపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన, నీ ప్రాణములు దక్కించుకొనున్నట్లు పారిపోము, నీ వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడను నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోము అని చెప్ప చెప్పగా
ఏమండి, ఇంతలా ఎవరైనా గద్దిస్తారా అండి? వాళ్ళు తడవు చేస్తూ ఉంటే ఆఖరికి వారి చెయ్యి పట్టుకుని మరీ లాక్కెళ్ళిపోతున్నారు బయటికి. ఎందుకని? వాళ్ళని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో. వాళ్ళని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆ యొక్క దూతలు చెప్తున్నారు, నీవు వెనుకకు తిరిగి చూడకూడదు, నీవు వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్పి ఖండితముగా ఎంతో క్లియర్గా అక్కడ వారు చెప్పారండి. వాళ్ళు ఎంత క్లియర్గా చెప్పినప్పటికీ కూడా లోతు భార్య వెనక్కి చూసింది, ఉప్పు స్తంభ ఉప్పు స్తంభంగా ఆవిడ మారిపోయింది. అదే అధ్యాయము ఇరవై ఆరో వాక్యం మనం చదువుకున్నట్లయితే, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
ఎప్పుడైతే లోతు భార్య దేవుని యొక్క గద్దింపును లేదా దేవుని ఆ యొక్క దేవదూత ద్వారా దేవుడిచ్చినటువంటి ఆ యొక్క గద్దింపుని ఎప్పుడైతే ఆమె తృణీకరించిందో ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది, ఆమె నాశనం అయిపోయింది. ఆ తర్వాత కుటుంబం చిన్నాభిన్నం అయిపోయిందండి. ఆ తర్వాత లోతు యొక్క కుమార్తెలు వారు ఏం చేసి మనకి బైబిల్లో క్లియర్గా రాయబడింది. వారు చేసినటువంటి ఆ యొక్క పనుల వల్ల కుటుంబం అంతా కూడా చిన్నాభిన్నం అయిపోయింది, చెదిరిపోయిందండి. దీనికి కారణము, ప్రాముఖ్యమైన కారణము దేవుని గద్దింపును తృణీకరించడమే. ఈరోజు మనం ఏ విధంగా ఆలోచిస్తున్నామండి? మనం ఏ రకంగా మనం జీవిస్తున్నాం? నిజంగా మన జీవితాల్లో దేవుని గద్దింపును మనం కన్సిడర్ చేస్తున్నామా? దేవుని గద్దింపులకు మనం లోబడి మనల్ని మనం తగ్గించుకుని మనం పశ్చాత్తాపడి ప్రార్థన చేయగలుగుతున్నామా? ఇక్కడ లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. ఏమంటే స్తంభం ఏ రకంగా ఉంటుందండి? స్టాగ్నెంట్గా ఉంటుంది, అంటే అది అక్కడే ఉంటుంది, అది ఇంక ఎదరికెళ్దు. నేనేమంటానంటే ఎవరైతే వారి జీవితాల్లో దేవుని యొక్క గద్దింపును తృణీకరిస్తారో వారి జీవితాలు ఎదరికెళ్ళవు. ఒక స్తంభాల్లాగా, రాళ్ళలాగా వారి జీవితాలు అక్కడే స్ట్రక్ అయిపోతాయండి. వారికి తెలియకుండానే దేవుని యొక్క ఆశీర్వాదాలు వారు కోల్పోతారు. వారికి తెలియకుండానే దేవుని యొక్క దీవెనలను, ఆయన అత్యున్నతమైనటువంటి ఆ యొక్క ప్రణాళికను వారు కోల్పోతారండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ కూడా దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నిజంగా మనం తప్పు చేసినప్పుడు, పొరపాటు చేసినప్పుడు మన తప్పును, మన యొక్క పాపము మనం సమర్థించుకునే వారమైతే మనం ఎన్నటికీ మనం ఎదగలేము, మనం ఫలించలేమండి. ఎప్పుడైతే మనల్ని దేవుడు గద్దించినప్పుడు మనం పశ్చాత్తాపడి ఆయన వైపు మనం తిరగగలుగుతామో, మన యొక్క మన యొక్క తప్పులు మనం సరిచేసుకుని మనం మనల్ని మనం దిద్దుకోగలుగుతామో, అప్పుడు మనం దేవుని కొరకు నమ్మకంగా జీవించగలుగుతాం. అందుకే బైబిల్లో క్లియర్గా రాయబడింది, ఎవరైతే దేవుని గద్దింపును అసహించుకుంటాడో వాడు పశుప్రాయుడు అని.
ఏమనండి? పశుప్రాయుడు. ఆ వాక్యం మనం చదువుకుందామండి. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వాక్యం మనం చదువుకున్నట్లయితే, సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వాక్యం అండి.
శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహ్యించుకునివాడు పశుప్రాయుడు.
శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహించుకునివాడు పశుప్రాయుడు. ఈరోజు ప్రతి ఒక్కరు గమనించాలి, మనం గద్దింపును తీసుకునే వారముగా ఉన్నామా లేదా గద్దింపును అసహించుకునే వారముగా ఉన్నామా? నేను చెప్పట్లేదు, వాక్యం చెప్తుంది, గద్దింపును అసహించుకునేవాడు పశుప్రాయుడు. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదో వాక్యం మనం చూద్దామండి. మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును, గద్దింపును ద్వేషించిన వారు మరణమునందుదురు.
కఠిన శిక్ష కలుగును. గద్దింపును ద్వేషించువారు మరణమునందుదురు.
ఎవరైతే గద్దింపును మరి ద్వేషించేవారుగా ఉన్నారో, దేవుని యొక్క వాక్యాన్ని కానీ దేవుని యొక్క ఆ యొక్క దైవ సేవకుని ద్వారా కానీ ఒక గద్దింపు వచ్చినప్పుడు మరి ఆ యొక్క రిబ్యూక్ని బట్టి మనం తృణీకరించకూడదు, అసహించుకోకూడదు, విసిగిపోకూడదు. ఆ యొక్క గద్దింపుని బట్టి మనల్ని మనం మార్చుకోగలగాలి. హల్లెలూయా. ఉదాహరణకి ఇదే బైబిల్ గ్రంథంలో దేవుని గద్దింపు ద్వారా ఎంతో అద్భుతంగా తమ్మును తాము తగ్గించుకుని దేవునికి లోబడినటువంటి ఒక పట్టణాన్ని గురించి మీకు చెప్పాలని ఇష్టపడుతున్నానండి. ఆ పట్టణపు వారు ఎవరు అని అంటే నీనివే పట్టణస్థులు. మనం యోనా గ్రంథంలో వారిని గురించి చూస్తామండి. ఇక్కడ ముందుగా ఆ దేవుడైన యెహోవా ఏం చెప్తారంటే ఆ యొక్క యోనా భక్తుడితో ఆ వాక్యం మనం చదువుకుందామండి. యోనా గ్రంథము మొదటి అధ్యాయము వన్ టూ అండ్ త్రీ మనం చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి మూడు వచనం మనం చదువుకుందాం అండి.
యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీనెవె పట్టణస్థుల దోషము
యెహోవా వాక్కు చదవండి, ఇలాగు సెలవిచ్చెను, నీనివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి
నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నీనెవె మహాపట్టణమునకు పోయి
నీనివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము.
దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలెనని
అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా
యోవా యోనా యొప్పేకు పోయి త- తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు వచ్చి కేవు
యొప్పేకు పోయి తర్షీషునకు పో ఒక ఓడను చూసి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడా తార్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను.
ఓడ కూడా తర్షీషునకు పారిపోవుటకు ఓడ ఎక్కెను.
ఇక్కడ ముందుగా ఈ యొక్క దైవ సేవకుడైనటువంటి యోనాయే దేవుని యొక్క మాటను ఆయన దేవుని యొక్క మాటకు లోబడలేదండి. దేవుడు ఏం చెప్పాడంటే యోనా నీవు నినివే పట్టణానికి వెళ్ళాలి, నినివే పట్టణపు ప్రజలకు నువ్వు ఒక హెచ్చరిక చేయాలి అని చెప్తే ఈయన ఏం చేశాడంటే నినివే పట్టణం వెళ్లకుండా తర్షీష్కి వెళ్ళడం కోసం ఒక టికెట్ తీసుకుని ఆ యొక్క తర్షీష్కి వెళ్ళి ఆ తార్షీష్కి వెళ్ళేటువంటి ఆ యొక్క ఓడ ఎక్కేసి వెళ్ళిపోయాడండి. ఇక్కడ యోనా కూడా పొరపాటు చేశాడు. ఏమండి, ఎవరైతే దేవుని మాటకు లోబడరో వారి జీవితాల్లో వారు అనేక ఇబ్బందులు పాలవుతారండి. ఇక్కడ యోనా భక్తుడి జీవితంలో అదే జరిగింది. దేవుని మాటకు లోబడకుండా తన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవడం కోసం ఏదో ప్రయత్నం చేశాడు. ఆఖరికి మరి యో ఓడ ఎక్కిన ఆ వ్యక్తి చేప కడుపులోకి వెళ్ళాడండి. ఒక మత్స్యము కడుపులోకి వెళ్ళిపోయాడు. మత్స్యము కడుపులోకి వెళ్ళాక అక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడు. ఆ వాక్యం మనం చూద్దామండి. అదే అధ్యాయము పదిహేడవ వచనం చదువుకున్నట్లయితే, గొప్ప మత్స్యము ఒకటి యోనాను మింగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండెను.
గొప్ప మత్స్యము ఒకటి యోనాను యోనాను యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండెను.
ఆ మత్స్యం యొక్క కడుపులో ఉండే అక్కడ పశ్చాత్తాపడి దేవునికి ప్రార్థన చేశాడండి. మొత్తానికైతే దేవుడు యోనాని క్షమించాడు. మొత్తానికైతే ఆ యొక్క మత్స్యం మహా ఆ యొక్క చేప ఏం చేసిందంటే ఒడ్డు దగ్గర ఆయన్ని కక్కేసి వెళ్ళిపోయింది. సో మొత్తానికి మరలా దేవుడు మాట్లాడతాడు, నీవు నీనెవె పట్టణానికి వెళ్ళాలి, వారు చేసినటువంటి ఆ యొక్క దోషము నా దృష్టిలో బహు ఘోరమైంది, వారిని గురించి నువ్వు ప్రకటన చేయాలి అని చెప్తే ఈ యోనా వెళ్తాడు. ఒక దిన ప్రయాణంతో దూరం వెళ్ళి వారికి ఆయన ప్రకటన చేస్తాడండి. ఏమనంటే ఇంకా ఫార్టీ డేస్లో నలభై దినములకు నీనెవె పట్టణము నాశనమగును అని చెప్పి ఆయన ప్రకటన చేస్తాడు. ఇక్కడ ఈ నీనెవె పట్టణస్తులు దేవుడు చేసినటువంటి లేదా దేవుని సేవకుని ద్వారా ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క గద్దింపుకు వారు అద్భుతంగా లోబడ్డారండి. ఏ విధంగా అంటే తమ్మును తాము తగ్గించుకుని ఉపవాస దినము చాటించుకుని వారు చేస్తున్నటువంటి ఆ యొక్క పనులన్నింటినీ పక్కన పెట్టి వారు గోనెపట్ట కట్టుకుని ఆ యొక్క బూడిదలో కూర్చుని దేవునికి వారు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. సామాన్యులు మాత్రం కాదండి. ఈ సమాచారం ఎప్పుడైతే రాజు దాకా వెళ్ళిందో రాజు సహితము తన సింహాసనాన్ని విడిచిపెట్టి ఆయన గోనెపట్ట కట్టుకుని ఆయన బూడిదలో కూర్చుని ప్రార్థన చేశాడండి. ఒక పక్క పశుపక్షాదులు, మరొక పక్క మనుషులు, రాజులు సహితము తమ యొక్క క్రియలను దిద్దుకున్నారు, పశ్చాత్తాపడ్డారు, దేవునికి ప్రార్థన చేశారు. ఎప్పుడైతే వారి యొక్క దిద్దుబాటును, వారి యొక్క పశ్చాత్తాపాన్ని, వారి తగ్గింపును, వారి మారు మనసును ఎప్పుడైతే దేవుడు చూశాడో వారి మీదకి తీసుకొస్తానన్నటువంటి ఆ యొక్క కీడంతటిని కూడా ఆయన తీసుకురాకుండా ఆయన మాన్పివేశాడండి. హల్లెలూయా. ఆ వాక్యం మనం చదువుకుందాం. మూడవ అధ్యాయము పదో వాక్యం మనం చదువుకున్నట్లయితే, ఈ నీనెవె వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
ఈ నీనెవె వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చే చేయునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
ఏమండి, ఇందాక నేను చెప్పినటువంటి ఉదాహరణ, లోతు భార్య ఉదాహరణలో దేవుని యొక్క గద్దింపును తృణీకరించింది, ఉప్పు స్తంభం అయిపోయింది, నాశనం అయిపోయిందండి. ఆమె ఒక్కతే నాశనం అయిపోవడం కాదు, కుటుంబం అంతా చిన్నాభిన్నం అయిపోయింది. కానీ ఈ నీనెవె పట్టస్థు పట్టణస్థులు దేవుని గద్దింపును తృణీకరించకుండా, దానికి విసిగిపోకుండా తమ్మును తాము తగ్గించుకున్నారు, కరెక్ట్ చేసుకున్నారు, పశ్చాత్తాపడ్డారు, దేవునికి ప్రార్థన చేశారు. అలా ప్రార్థన చేసి తమ్మును తాము దేవునికి అప్పగించుకున్నారేమో, వారి మీదకి దేవుడు తీసుకొస్తాననేటువంటి కీడు కూడా వారి మీదకి రాకుండా ఎంతో సమాధానంగా, సంతోషంగా వారి జీవితాలను వారు ముందుకు తీసుకెళ్ళగలిగారు. ఈరోజు ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యాన్ని విని మనం విడిచిపెట్టే వారముగా మనం ఎప్పుడూ ఉండకూడదండి. ఈ యొక్క సంవత్సరం చివరికి వచ్చేసింది. మనం డిసెంబర్ నైన్టీన్ మనం ఉన్నామండి. ఇంకొక టూ వీక్స్ అయితే ఈ సంవత్సరం అయిపోతుంది. మనం నూతన సంవత్సరంలోకి మనం వెళ్ళిపోతాం. మరి ఇదే అనుకూల సమయము, ఇదే మంచి సమయం అండి. గడిచినటువంటి ఈ యొక్క సంవత్సరం అంతట్లోనూ కూడా మనం ఏ రకంగా జీవించాం, మన యొక్క క్రియలు, మన యొక్క ఆలోచనలు, మన తలంపులు, మనం చేసినటువంటి పనులు దేవునికి విరోధమైనటువంటి కార్యాలుగా ఉన్నాయా, మనం దేవునికి లోబడి జీవించామా అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. మనల్ని మనం తగ్గించుకుని ప్రభు సన్నిధిలో మనం ఎప్పుడైతే మనం ప్రార్థన చేయగలుగుతామో, గాడ్ will reveal everything. ప్రతి ఒక్క విషయాన్ని గురించి మనతో దేవుడు మాట్లాడతాడు. ప్రతి తప్పును మనం సరిచేసుకుందాం. నూతన సంవత్సరమునకు మనల్ని మనం సిద్ధపరచుకుందాం. మనల్ని మనం దేవునికి అప్పగించుకుని దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవిద్దాం. కాబట్టి ఈ వాక్యం ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క క్రియలను దిద్దుకోవాలని, దేవుని గద్దింపుకు వారు తృణీకరించకుండా, విసిగిపోకుండా మరి దేవునికి లోబడి వారు జీవించాలని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి నాయన, విన్నటువంటి ఈ యొక్క వాక్యము మరి ప్రతి మాట కూడా నాయన మా హృదయంలో విత్తబడి నాటబడి ఫలింపచేయుటకు సహాయం అనుగ్రహించండి తండ్రి. మీ యొక్క గద్దింపులను బట్టి మిమ్మల్ని తృణీకరించక, విసుగక, ఆ ప్రతి గద్దింపును బట్టి నాయన మరి పశ్చాత్తాపడి మళ్ళీ మమ్మల్ని మేము సరిచేసుకోవడానికి మాకు సహాయం అనుగ్రహించండి నాయన. ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్కరితోనూ సూటిగా మాట్లాడండి అయ్యా. ప్రతి ఒక్కరికి వారు చేసినటువంటి ప్రతి తప్పును, చేస్తున్నటువంటి ప్రతి పొరపాటును వారికి బయలుపరచి వారికి తెలియచేయండి తండ్రి నాయన. తండ్రి ప్రభువా, నీ వైపు తిరుగులాగున వారి హృదయాలను మార్చండి నాయన. పశ్చాత్తపడేటువంటి ఆ యొక్క మనసును వారికి దయచేయవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రభువా మీరు క్షమించి మీ పాత్రగా మీరు వాడుకొనవలసిందిగా తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. అందరికీ వందనాలండి.